ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇవాళ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అండ్ తెలంగాణలో కూడా అటు కాంగ్రెస్ పార్టీ ఎంతో ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. గాంధీ భవన్లో వైఎస్ఆర్కి సంబంధించి ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే పంజాగుట్టలో సీఎం రేవంత్ రెడ్డి వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించారు ఘనంగా చూస్తే. అండ్ ఇవాళ సాయంత్రం విజయవాడలో ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాజశేఖర్ రెడ్డి గారి జయంతి వేడుకల్ని ఎంతో ఘనంగా నిర్వహించేందుకు ప్లాన్ చేసింది. దీనికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరు కాబోతున్నారు. అండ్ కర్ణాటక సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కూడా హాజరవుతారనే టాక్ వినిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా వైఎస్ఆర్ జయంతి వేడుకలకు సంబంధించి రియాక్ట్ అయ్యారు. అండ్ వైఎస్ఆర్ బాటలో వైఎస్ షర్మిల నడుస్తోంది. అండ్ ఏ విధంగా అయితే వైఎస్ఆర్ ప్రజల వైపున ఏ విధంగా ఆయన సేవ చేశారు, ఆయనలో ఉన్న ధైర్యం కావచ్చు, సేవాభావం అవన్నీ కూడా వైఎస్ షర్మిలలో కనిపిస్తున్నాయి. ఆయన బాటలో వైఎస్ షర్మిల తప్పకుండా నడుస్తుంది, ఒక గొప్ప లీడర్ అవుతుంది అన్నట్లుగా కూడా ఆయన ఒక పోస్ట్ చేశారు. అండ్ భారత్ జోడో యాత్రకి వైఎస్ఆర్ పాదయాత్ర కూడా ఒక స్ఫూర్తి అన్నట్లుగా కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది.